N today news కి స్వాగతం.
చాలా సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఈ రోజున కూడా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు చొరబడి మన దేశంలో ఉన్న పౌరుల్ని అక్కడికి వెళ్ళి టూరిజంగా ప్రేక్షకులుగా చూద్దామని వెళ్ళిన వాళ్ళని కులం మతం పేరుతో పెట్టి విచక్ష విచక్షణారహితంగా కాల్చడం అనేది కూడా చాలా దుర్మార్గమైన విషయం. ఈ విషయంలో మన పవన్ కళ్యాణ్ గారు స్పందించడం, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మన కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శనలు తెలియజేయమంటాం, దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తి మద్దతు ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. మొదటిసారిగా మనం స్పందించినందుకు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో భారతదేశం వైడ్గా ఉన్న పార్టీలన్నింటినీ కూడా ఏకం చేసి అన్ని పార్టీలను కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఈ రోజున భారతదేశంలో ఉగ్రవాదానికి తావు లేకుండా చేయడం కోసం వీళ్ళందరూ కూడా భారతదేశంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు కూడా కృషి చేయాలని కోరుతూ, ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ని మోడీ నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో మన భారతదేశంలో విలీనం చేసిన నాడే మన భారతదేశానికి పరిపూర్ణమైన స్వాతంత్రం వచ్చినట్లు లెక్క. ఆ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ విధంగా అయితే హైదరాబాద్ ని రజాకారుల నుంచి తప్పించి సస్యశ్యామలమైన ఆంధ్రప్రదేశ్ గా ఏర్పాటు చేశారో, అదే విధంగా మోడీ గారి నాయకత్వంలో పీఓకేని మొత్తం పాక్ ఆక్రమిత కాశ్మీర్ ని గతంలో గతంలో ఆక్రమించుకున్న పాక్ కాశ్మీర్ కాశ్మీర్ మొత్తాన్ని కూడా ఇండియాలో విలీనం చేసి భారతదేశాన్ని ఏక నాయకత్వంలో ప్రపంచ దేశాలకి గర్వించదగ్గ దేశంగా తీర్చిదిద్దడం కోసం మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మోడీ గారి నాయకత్వానికి మద్దతు ఇచ్చి మన దేశ సమగ్రతను కాపాడటం కోసం మనందరం ముందుకు ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.